అందరికీ నమస్కారం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతిలో మరొకసారి మోసపోయినటువంటి సుగాలి ప్రీతి గారి కుటుంబం. మీ అందరికీ తెలుసు, సుగాలి ప్రీతి అనేటటువంటి పదవ తరగతి చదువుతున్నటువంటి గిరిజన బాలిక కర్నూలు శివారులోని తెలుగుదేశం పార్టీ నాయకుడికి సంబంధించినటువంటి ఒక రెసిడెన్షియల్ స్కూల్లో ఏదైతే ఆత్మహత్య చేసుకుంది అని చెప్పి వాళ్ళు మొట్టమొదటి చిత్రీకరించారు. కానీ తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ ప్లేస్కి ఆ అమ్మాయిని ఫ్యాన్కి ఉరివేసి ఉంది, బట్ కింద కాలు అనేది నేల కాని ఉన్నాయి. తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా జననాంగాల్లో వీర్య కణాలు ఉన్నాయని చెప్పి స్పష్టంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ రావటం. సో ఆ అమ్మాయికి అత్యాచారం జరిగింది, హత్య చేశారు ఆ అమ్మాయిని అని చెప్పి క్లియర్గా ఉన్న తర్వాత ఆ అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పి అప్పుడు ప్రభుత్వాన్ని అందరూ నిలదీయటం, అప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసింది తెలుగుదేశం పార్టీ నాయకుడు నాయకులు పిల్లలు. సో ఇది జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ కేసుని నీరుగార్చేటటువంటి ప్రయత్నం చేయటం, ఆ రోజు అనేక రాజకీయ పార్టీలు స్పందించి ఒక పవన్ కళ్యాణ్ తప్ప. సో ఎక్కడ నోరెత్తి ఆ అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పలేదు. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నాడు, పదవుల్లో లేకపోయినా భాగస్వామిగా ఉన్నాడు, మద్దతుగా ఉన్నాడు. కానీ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రోజు నోరు లెగిసింది పవన్ కళ్యాణ్ గారికి. అసలు లెగిస్తే అసలు సుగాలి ప్రీతి గారికి న్యాయం చేయాలి, సుగాలి ప్రీతి గారికి న్యాయం చేయాలని పులి కేకలు పెట్టాడు పవన్ కళ్యాణ్ గారు. రాజకీయంగా కుటుంబాన్ని అనేక సార్లు రోడ్డు మీద తీసుకొని వచ్చి వాడుకునేటటువంటిది మనం చూసాం, వాడుకున్నది కూడా మనం చూసాం. సో నేను అధికారంలోకి వస్తే వంద రోజుల్లో సుగాలి ప్రీతి గారికి న్యాయం చేస్తా అన్నాడు. సో వంద రోజులు పోయినాయి, రెండు వందల రోజులు పోయినాయి, రెండు వందల యాభై రోజులు దాటిపోయినాయి. సో ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు నోరెత్తి మాట్లాడినటువంటి సందర్భం లేదు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో అధికారంలోకి రాగానే రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఎస్ సుగాలి ప్రీతికి న్యాయం చేయాలి, జరగాలి అని చెప్పేటటువంటి న్యాయం ఖచ్చితంగా జరగాలి, ఆ దోషులకు శిక్ష పడాలనేటటువంటి ఉద్దేశంతో సిబిఐ ఎంక్వైరీకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ సుగాలి ప్రీతి సంబంధించినటువంటి కేసుని సిబిఐ ఎంక్వైరీ కోరింది. సో సిబిఐ ఎంక్వైరీ చాలా రోజులు రాలేదు. రాకపోయేటప్పటికి కుటుంబ సభ్యుల చేత ఎస్ కుటుంబ సభ్యులు కూడా హైకోర్టుకు వెళ్ళటం, హైకోర్టుకి వెళ్ళి వాళ్ళు కుటుంబ సభ్యులు హైకోర్టులో కేసు రెండు వేల ఇరవై సెప్టెంబర్ పదకొండున హైకోర్టుకి వెళ్ళారు, పిటిషన్ దాఖలు చేశారు. సిబిఐని రాష్ట్ర ప్రభుత్వం అడిగింది, ఇంకా సిబిఐ రాలేదని చెప్పి. సో కానీ ఇప్పటి వరకు సిబిఐ ఎక్కడ స్పందించాల. కానీ ఇప్పుడు సిబిఐ ఏదైతే కౌంటర్ దాఖలు చేస్తూ మేము రాము, అసలు అది పెద్ద ఇష్యూ కాదు, సో మా దగ్గర ఇక్కడ ఎంప్లాయీస్ లేరు, అంటే మా సిబిఐ దగ్గర ఎంప్లాయీస్ లేరంట, సో మేము ఇప్పుడు దర్యాప్తు చేయలేని దాన్ని మేము రామని చెప్పి తేల్చి చెప్పేసింది. ఎంత దారుణం, ఎంత దుర్మార్గం. సో ఒక అమ్మాయిని, పదో తరగతి చదువుతున్న అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే అది పెద్ద కేసు కాదు వీళ్ళకి, సిబిఐకి. మరి ఇప్పుడు నేను అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారిని, సిబిఐకి అడిగింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మీరు కాదు.
అట్లని జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి నేను ఎక్కడా వదిలేయలేదు, అండగా నిలబడ్డాడు. ఎందుకంటే వాళ్ళకి ఎనిమిది లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అట్లానే ఐదు ఎకరాల వ్యవసాయ భూమి, ఐదు సెంట్ల ఇంటి స్థలం, ఎవరైతే సుగాలి ప్రీతి తండ్రి రాజు నాయక్కి ప్రభుత్వ ఉద్యోగం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అండగా నిలబడింది ఆ కుటుంబానికి. ఆ కుటుంబానికి ఇవన్నీ చేసింది. కానీ నువ్వేం చేసావు? రాజకీయంగా వాడుకున్నావు, ఇంకా వాడుకుంటున్నావు. నేను అడుగుతున్నా, CBI మెట్లు కడగాలి కదా నువ్వు వెళ్ళి ఇప్పుడు. CBI మెట్లు కడిగి అలానే సుగాలి ప్రీతి గారి కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరు. మిమ్మల్ని రాజకీయంగా వాడుకొని నేను ఈ ఉప ముఖ్యమంత్రి స్థాయికి వచ్చాను, రాజకీయంగా వాడుకున్నాను అని చెప్పి క్షమాపణ కోరు. ఎందుకంటే మాట్లాడితే దీక్షలు ఇవన్నీ అని చెప్పి ఓవర్ యాక్షన్ చాలా చేస్తూ ఉంటావు కదా, దొంగ నాటకాలు, దొంగ దీక్షలు, చెప్పులు వేసుకొని దీక్షలు చేసేటటువంటి గొప్ప వ్యక్తి నువ్వే. ఈ భారతదేశంలో ఎవరు చెప్పులు వేసుకొని చేయడు. చెప్పులు వేసుకొని దీక్షలు చేస్తూ ఉంటావు కదా, ఆ మెట్లు కడిగినట్టుగా నాటకాలు ఆడతావు కదా, ఫోటోలకు ఫోజులు ఇస్తావు కదా. C B I central bureau of investigation office దగ్గరికి వెళ్ళి ఆ బయట మెట్లు కడిగిరా, ఎప్పుడు కడుగుతావు వెళ్ళి? లేదంటే అక్కడికి వెళ్ళి ఏది వేషం వేస్తావు కదా నువ్వు, సనాతన వేషం, ఆ వేషంలో దీక్ష చేసిరా. సిగ్గుండాలి పవన్ కళ్యాణ్. రాజకీయంగా ఎంతమందిని వాడుకుంటావు, ఎంతమందిని వదిలేస్తావు, ఎంతమందిని ఇలానే మోసం చేస్తావు? నీవు అంతే, నీ పార్టీ నాయకులు అంతే. ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయటం, వాడుకోవటం, వదిలేయటం. ఇట్లాంటి దుర్మార్గుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అంటే మనం చేసుకున్న కర్మగాక ఇంకోటి ఏంది? ఖచ్చితంగా ఆ కుటుంబానికి అయితే న్యాయం జరగాలి. ఏదైతే ఆ దోషులకు శిక్ష పడాలి, ఎంత మేర చేయాలో న్యాయం అంతకంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. బట్ ఆ దోషులకు శిక్ష పడేలా ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి. ఓ టైం పీరియడ్ పెట్టి విచారణ చేసి ఎవరినైతే ఆ దోషులకు శిక్ష పడేలా ఎందుకు చేయట్లేదు పవన్ కళ్యాణ్ గారు? తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చేయట్లేదా? ఖచ్చితంగా ప్రజలు కూడా గమనించమని చెప్తా ఉన్నాం.